తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. Fake ప్రపంచంలో YCP, ఇక్కడ నిజాలు వాస్తవాలతో సంబంధమే లేదు. విషయం ఏంటి అంటే, YCP ఒక రాజకీయ పార్టీ, సరే అప్పుడప్పుడు ఏదో చేస్తున్నారంటే అనుకోవచ్చు. అసలు కంప్లీట్గా ఫేక్ ప్రపంచంలో బ్రతికేస్తున్నారు అంటే దానివల్ల ఎవరికి నష్టం? ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళకే నష్టం. ఎందుకంటే నిజం ఇమ్మీడియట్గా బయటపడుతుంది కాబట్టి. అదేదో జులై సినిమాలో ఉంటుంది చూసారా, బ్రహ్మానందం స్పెషాలిటీ అనమాట. ఆ దొంగతనం చేయటం, వెంటనే దొరికిపోవడం అతని స్పెషాలిటీ అన్నట్లుగా వీళ్ళు ఆ ఫేక్ ప్రపంచం సృష్టించడం, దాని వెంటనే అసలు వాస్తవం బయటికి రావడం, దీనివలన వాళ్ళకే గ్రాఫ్ పడిపోతూ ఉంది. మరి ఎందుకని ఆ రకంగా వాళ్ళ యొక్క ఆ వ్యూహాలు ఎవరు చెప్తున్నారో ఏంటో కానీ ప్రతి అంశంలో కూడా వాళ్ళు సెల్ఫ్ గోల్ వేసుకోవడం అనేది పరిపాటిగా మారిపోయింది. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, నిన్న ఒక వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే అయినటువంటి నజీర్, ఆయన ఏదో ఒక మహిళతో అసభ్యకరంగా ఫోన్లో ప్రవర్తించాడు అని, ఆ భాష పదజాలం కూడా వినలేము అన్నట్లుగా వచ్చింది. ఒరే నిజమేనేమో అసలు ఆయన అని చెప్పేసి నిన్న చాలామంది భావించారు. సో ఆ క్రమంలో అఫ్కోర్స్ నేను కూడా కొంత పొరపాటు పడ్డాను. ఒకవేళ చేసి ఉండొచ్చామో, ఇది కూటమి ప్రభుత్వానికి పెద్ద దెబ్బే అని చెప్పేసి. తీరా కట్ చేస్తే అసలు వాస్తవం ఏంటి అనేది బయటకు వచ్చింది. అదేంటి అసలు దానికి ముందు ఏం జరిగింది అనేది మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, మొట్టమొదటికి ఇది చూడండి, YCP అఫీషియల్ పేజ్లో సిబిఎన్ కామపార్టీ చంద్రబాబు, కామపార్టీ చిత్రాలు, TDP MLA రాసలీలలు బట్టబయలు, గతంలో టీడీపీ కార్పొరేటర్ పదవికి పోటీ చేసి ఓడిపోయిన మహిళకి వీడియో కాల్ చేసి అసభ్యకరంగా అనేది. రైట్, ఇక్కడ ఇమేజ్లు చూడండి. తను ఎక్కడుంది? జర్నీలో ఉంది విత్ ఫ్యామిలీ, వాళ్ళ హస్బెండ్తో, వాళ్ళ అత్తగారో అమ్మగారో, బహుశా అమ్మగారు అయి ఉంటారు, వాళ్ళతో ఉన్నారు. సో ఫ్యామిలీతో ఉండంగా పర్సనల్గా వీడియో కాల్స్ చేసే అవకాశాలు ఉంటాయా? ఈ వీడియో చూస్తున్న మీరు ఒకవేళ మీకు ఎవరైనా సరే, ఫర్ ఎగ్జాంపుల్ పెళ్లి కాని వాళ్ళైతే మీరు ఎవరికైనా సరే పర్సనల్ కాల్స్ ఎట్లా చేస్తారు? ఎవరైనా సరే కామన్ సెన్స్ కదా. అందులోనూ ఒక మహిళ ఎమ్మెల్యే స్థాయి ఎమ్మెల్యేతో మాట్లాడుతూ అంటే ఎలా మాట్లాడతారు? చాలా సెక్యూర్డ్గా ఉంటారు ఒకవేళ చేయవలసి వస్తే. అటువంటిది ఆ రకంగా చేస్తారా? ఇది ఒకటి. దీని తదనంతరం అసలు ఏం జరిగిందో కూడా మీకు ఒకసారి చూపిస్తాను. సో చూడండి, ఎవరైతే మహిళతో ఆయన మాట్లాడారో ఎమ్మెల్యే గారు అని చెప్పేసి అన్నారో ఆ భార్యాభర్తలు వీరే. వీళ్ళు ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుడిపల్లి వాణి. నేను తెలుగుదేశం పార్టీలో వర్క్ చేస్తున్నాను. గత 3 రోజుల క్రితం నా మీద ఒక ఫేక్ వీడియోను సోషల్ మీడియా విడుదల చేశారు. రెండు మా నసీరామ్ అన్నగారితో నేను సంభాషణ చేస్తున్నట్టు ఒక మార్ఫింగ్ వీడియోని సోషల్ మీడియాలో చేయడం జరిగింది. అది అవాస్తవం. ఎప్పుడైతే నా దగ్గరికి ఆ విషయాన్ని తెలుసుకోగానే నేను కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఇందుకు చేసినటువంటి ఎవరిని కూడా మేము చట్టపరంగా శిక్ష పడే విధంగానే ముందుకు వెళ్తాము. రాష్ట్రంలో జరిగేటువంటి వైసీపీ పలు విషయాల్లో అడ్డంగా దొరికిపోయింది. దానికి అదంతా విషయాన్ని డైవర్ట్ చేసుకుని ఒక బీసీ మహిళ నా మీద బురద జల్లి దీన్ని నన్ను ఒక పావుగా వాడారని, నన్ను నా రాజకీయ ఎదుగుదలను కూడా తట్టుకోలేక చేయించారని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. ఈ వీడియో ఈ ట్రోల్ అయినటువంటి వీడియో పూర్తిగా అవాస్తవమైందని, అది దీని విషయం పట్ల మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుడిపల్లి నవీన్ కృష్ణ. నేను కొన్ని ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వర్క్ చేస్తా ఉన్నాను. గత 3 రోజుల నుంచి ఒక మార్ఫింగ్ వీడియో నా భార్య గుడిపల్లి వాణి ఎమ్మెల్యే గారి నసీర్ అహ్మద్ అన్నతో సంభాషణ చేస్తున్నట్టు ట్రోల్ చేస్తూ ఉన్నారు. శనివారం మా దృష్టికి వచ్చింది. మేము కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నాము. వాళ్ళు కఠినమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈ మార్ఫింగ్ వీడియోని వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తూ పైశాచిక ఆనందం పొందుతూ బీసీలైన మమ్మల్ని బలి చేస్తూ ఉన్నారు. ఈ వైసీపీ వాళ్ళు చేసే పనులు వికృత శాస్త్రాలు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నాయి. దీని వెనకమాల ఎవరున్నా కానీ మేము వదిలిపెట్టము, కఠినమైన చర్యలు తీసుకుంటాము, న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ మార్ఫింగ్ వీడియో పూర్తిగా అవాస్తవం.
రైట్, విన్నారు కదా, ఇది ఆ భార్యాభర్తల యొక్క ఆవేదన. సరే, వీళ్ళు బీసీలు, అది మనకు అక్కడ కమ్యూనిటీ అవసరంలా. ఒక ఆడపడుచుకు సంబంధించి ఆ ప్రకారంగా చేశారు. వీళ్ళు ఆల్రెడీ కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటం కూడా జరిగింది. శనివారం వీళ్ళ దృష్టికి వచ్చిందంట. సో యాక్చువల్గా అది నిన్న బాగా వైరల్ చేశారు, ఆల్రెడీ ముందే వాళ్ళ దృష్టిలో ఉంది కాబట్టి వీళ్ళు ఫిర్యాదు చేయటం జరిగింది. సో ఇప్పుడు అసలు నిజంగా ఫేక్ ప్రపంచంలో బతుకుతుంది ఎవరు? ఇది అప్పుడు ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో. వీళ్ళు 2014లో ఓడిపోయినప్పుడు కావచ్చు, ఆ తర్వాత 2019 ఎన్నికలకు ముందు కావచ్చు, అక్కడ నుంచి ఏది జనపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ఆ కోడికత్తి దాడి అనే దగ్గర నుంచి మొదలు, అది నిజమైన దాడా ఫేకా ఏంటి అంటే మరి ఆ ఎన్ఐఏ కోర్టుకి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సాక్షిగా వెళ్ళమంటే కూడా వెళ్ళాలా? ఎందుకు వెళ్ళాలా? మరి అది ప్రజలకు అర్థమైంది. నెక్స్ట్, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు తెల్లవారుజామునే అది గుండెపోటుగా చిత్రీకరించి గుండెపోటు అని చెప్పేసి తొలుత వార్తా కథనాలు విడుదల చేసి తదనంతరం హత్యకు గురయ్యారు. ముందు రక్తపువాంతులు, దాని తర్వాత రక్తపువాంతులు, తర్వాత హత్యకు. ఆ హత్యకు కారణం ఎవరు? అది నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి ఇదే సాక్షి మీడియాలో వేసుకున్నారు వాళ్ళు.
మరి ఏం జరిగింది? తదనంతరం అధికారంలోకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారే. మొదట సిబిఐ దర్యాప్తు చేయాలన్న వ్యక్తి అవసరం లేదు, సిబిఐ అవసరం లేదు, మేమే చూస్తామని రాష్ట్ర పోలీస్ శాఖ తీసుకోవటం, మరలా అనుకోని పరిణామాల నేపథ్యంలో సునీత గారు షాక్ అయ్యేలాగా సునీత గారు కూడా అన్న అన్న ఏంటి ఆ కేసు సంగతి ఏంటి అంటే, ఎందుకమ్మా దాని సంగతి వదిలేసే అని అవినాష్ రెడ్డితో నీకెందుకమ్మా అని చెప్పేసి ఆయన అన్నాడని సాక్షాత్తు ఆవిడ చెప్పటం. మరి దీంట్లో ఫేకా జెన్యూన్ ఉందా అందులో ఆలోచించాలి. నెక్స్ట్ అసలు చాలా కీలకమైనది, వైసీపీ క్యాడర్ అంతా కూడా బోల్తా కొట్టింది ఎక్కడంటే వాస్తవంతో పనిలే మనకి. Why not 175, ఇంకేముంది మొత్తం why not why not. దానికి తగ్గట్టుగా TV9లో అనుకుంటా రజనీకాంత్ గారితో ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి గారు why not why not why not అన్నారు. ఎవరిని అడిగినా why not. Jaganmohan Reddy గారు అంటే సరే ఏదో గ్రౌండ్ లెవెల్లో విషయం తెలుసుకోకుండా వాళ్ళు చెప్పారు, లేదా చెవిరెడ్డి చేయించిన అదేంటిది సర్వే చేయించుకొని అన్న మనకేముంది బ్రహ్మాండం అని చెప్పేసి అన్నదానికో ఏమో కానీ why not 170 బలైపోయింది ఎవరు? వైసీపీ క్యాడరేగా. అంతెందుకు ఆయన రెంటపాళ్ళు వెళ్ళారు చూసారా సత్తెనపల్లి నియోజకవర్గంలో, ఆ వ్యక్తి ఎందుకు మరణించాడు? ఈయన చెప్పిన మాటలు నమ్మి బెట్టింగ్ వేసుకునే కదా ఆయన ప్రాణాలు కోల్పోయింది. మరలా ఆ పరామర్శకెళ్ళి ఇంకో ముగ్గురు ప్రాణాలు కోల్పోవడానికి కారణమైంది ఎవరు? సో ఇలా ఏది చూసినా అంత ఫేక్ మయం, అంత ఫేక్ ప్రపంచం. చివరికి వాళ్ళ క్యాడర్నే ఈ రకంగా మోసం చేయటం అన్నట్లుగా అర్థం చేసుకోవాలి. మరలా ఇప్పుడేంటి, రేపు జగన్ 2.0 ఉంటుంది, ఏంటది 2029లో మరలా ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చేస్తుందని చెప్పేసి, మరి అది ఫేకా ఏమవుద్దో ఏంటి అని చెప్పేసి తెలుసుకోవాలి. ఒకటి అసలు ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది అని అంటే వీళ్ళే చెప్తున్నారు కదా. ఇవాళ జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో అసలు విషయాలన్నీ కూడా డైవర్ట్ చేయడం కోసం ఈ ప్రకారంగా చేస్తున్నారు అని చెప్పేసి. అదేంటి, ఆ లెక్కర కుంభకోణానికి సంబంధించి, ఒకదాని తర్వాత ఒకటి ఆధారాలన్నీ కూడా సిట్ అధికారులు బయట పెడతా ఉన్నారు. మొన్నటిదాకా 1-2 వీడియోలే, అక్కడ ఒక 11 కోట్లు, ఇక్కడ ఒక మళ్ళీ వెంకటేష్ నాయుడు దొరికిన ఆ విజువల్స్లో ఎన్ని కోట్లు ఉన్నాయి, అది ఎగ్జాక్ట్గా ఎన్ని కోట్లు అనేది బయటికి రాదు, అది వేరే విషయం. సో ఆ ఎన్ని కోట్లు అన్ని కోట్లు అన్నారు. ఇలా అంటే ఇంకా చాలా ఉన్నాయంట, దాచించారంట అక్కడ. అది కొన్ని వందల వీడియోలు ఉన్నాయంట, 1400 ఆడియో కాల్స్ ఉన్నాయట. మొత్తం కాల్ రికార్డింగ్ డేటా అంతా కూడా సిట్ అధికారులు మొత్తం బ్యాకప్ చేసి తీసుకొచ్చి పెట్టుకున్నారు. సో వీళ్ళు రోజుకు ఒకటి వదిలినా సరే ఇక ఎంతకాలం ఉంటుందో చూడండి. ఆ రకంగా లెక్కేసుకుంటే రోజుకొకటి రోజుకొకటి వదిలితేనే అన్ని ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో వాటిని డైవర్ట్ చేయడానికో ఇంకోటో చివరికి ఈ రకంగా ఆడపడుచుల్ని ఇది చేయాలి అని చెప్పేసి అంటే సరే, ఇప్పుడు వీళ్ళు చేసిన దానికి ఈ ఫేక్ వీడియోలు అక్కడ ఉన్నాయి చూసారా, అవి కూడా ఏఐ అంటారేమో బహుశా. ఏది అప్పుడు ఏఐ గురించి పెద్దగా ప్రస్తావన లేదు కాబట్టి ఎవరు మన గోరంట్ల మాధవ్ విడుదల చేశారే బ్రహ్మాస్త్రం లాంటి వీడియో ఒకటి ఎంపీగా ఉండే, అదంట ఒరిజినల్ వీడియో దొరికితే దీని గురించి చెప్పలేమన్నారు గోరంట్ల మాధవ్ది. నెక్స్ట్ ఇంకా మంత్రిగా చేసిన అంబటి రాంబాబు లీకులు ఉన్నాయా, అవంతి శ్రీనివాస లీకులు, అలాగే ఎమ్మెల్సీ అనంతబాబు ఆయన ఒకటి ఉందా, ఇలా ఎన్ని ఉన్నాయి? సో అవి పక్కకి వెళ్ళిపోయినాయి, వీళ్ళు చేసినవన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. ఇది తీసుకొచ్చి పెట్టు చిచ్చి రాసలీలలో కామ పార్టీ అసలు ఇది నేటి రాజకీయమా, పోనీ ఇది నిజమా? అది కూడా కాదు, వాళ్ళే చెప్తున్నారుగా పోనీ. పైగా ఈ ఎమ్మెల్యే వీడియో కాల్లో ఉన్నదనేది చూపించారు చూసారా, అది ఏఐ ద్వారా చేశారా జెన్యున్గా వీడియో కాలా అనేది తెలిసిపోద్ది ఈజీగా చూస్తే, కొంచెం క్లియర్గా చూసారంటే అర్థమైపోద్ది. సో ఎందుకు ఈ ఫేక్ రాజకీయం? జెన్యున్గా ప్రజల మనసు గెలుపొందాలండి, పోరాటాలు చేయండి. నిజంగా కూటమి ప్రభుత్వం తప్పులు చేయట్లేదా ప్రశ్నించండి. ఆ ప్రశ్నల పరంగా మీరు నిలదీస్తే, ప్రజల్లోకి వెళ్ళి పోరాటాలు చేస్తే అప్పుడు వైసీపీకి కాస్త కోస్త మైలేజ్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఒక విధంగా చెప్పాలి అంటే చరిత్రలో ఫస్ట్ టైం ఒక పార్టీ ఓడిపోయి ప్రతిపక్షంలో ఉండగా ఇంకా గ్రాఫ్ పడిపోవడం అనేది ఇదే ఫస్ట్ టైం. ఇంతవరకు ఏ పార్టీకి జరగలే అట్లా. ఎంతో కొంత ఉదాహరణకి ఎక్స్ పర్సంటేజ్ ఓటింగ్ ఉందనుకుందాం ఓడిపోయేటప్పటికి, ఆ ఎక్స్కి ఎంతో కొంత ప్లస్, అది 0.1, 0.2, 0.5 ఎంతో కొంత పర్సంటేజ్ అనేది అడ్వాంటేజ్ అవుద్ది ఎక్స్కి. కానీ వీళ్ళకి ఎక్స్ మైనస్ వెళ్ళిపోతుంది, అది పాయింట్లో కూడా కాదు నెంబర్స్లోనే వెళ్ళిపోతుంది. అది 2% వెళ్ళిందా, 3% వెళ్ళిందా, 5% వెళ్ళిందా, అది అర్థం చేసుకోండి. సో ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం ఉండాలి, గట్టిగా వాయిస్ వినిపించాలి. కానీ ఈ ప్రతిపక్షం ఏం చేస్తుంది? అంతా ఫేకుమయం, జగమంతా ఫేకుమయం, జగనంతా ఫేకుమయం అన్నట్లుగా ఉంది. సో అలా కాకుండా జెన్యున్గా చేసుకోండి. అక్కడ ఏంటి ఆ నోట్ల కట్టలు దొరికినప్పుడే 2000 నోట్ల రూపాయలు ఎక్కడ ఉండే అని ఈ కోడిగుడ్డు మీద ఎకలు బీకే రీసెర్చ్లు చేస్తూ ఉంటారు కొంతమంది. అలా కాదు, జెన్యున్గా చెప్పండి, అసలు లిక్కర్ స్కామ్ జరగలేదనండి చూద్దాం ఎవరైనా సరే. అది చెప్పరు. అక్కడ 2000 నోట్లు ఎందుకు ఉండే ఇది చెప్తారు. అక్కడేమో ఇంజనీరింగ్ కాలేజీలో డబ్బులు ఆలయ ఉండే అంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి దాచుకోవడం తెలీదా? ఆ వరుణ్ కుమార్ అనే వ్యక్తి ఎయిర్పోర్ట్లో దొరకగానే అక్కడ డబ్బులు ఉండే అన్న సంగతి ఎందుకు చెబుతాడు? అసలు ఏం చెప్తారో, పాయింట్కి పాయింట్కి లింక్ ఉంటుందో లేదో, నాన్ సింక్లో చెప్తారో అర్థం కావట్లా. సో ఎనీహౌ ఇక్కడ ఈ ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యవహారంలో ఈ రకంగా జరిగింది, ఆ రకంగా జరిగింది అనే దానికంటే కన్స్ట్రక్టివ్గా అవినీతి ఎక్కడెక్కడ జరిగిందో వాటిని బయట పెట్టండి. అప్పుడు ఖచ్చితంగా ప్రజలు ప్రశ్నిస్తారు.
అసలు పోనీ ఏ ఎమ్మెల్యే ఎక్కడ ఏం అవినీతికి పాల్పడతలేదంటారా? పాల్పడుతున్నారు అని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్నాయి కదా, దానిపైన ఫోకస్ పెట్టండి. అనవసరంగా ఫేక్ వాటిని సృష్టించి అదేదో అబద్ధాల ఫ్యాక్టరీకి మేమే పేటెంట్ రైట్ అన్నట్లుగా చేసుకొని లేని పని అపవాదులు మూట కట్టుకోకండి. ఎందుకంటే ఆ సాక్షి మీడియాలో అప్పుడు వేశారు చూసారా నారాసు రక్త చరిత్ర, ఆ దరిద్రాన్ని మీరు ఎప్పుడు పబ్లిష్ చేశారో కానీ అప్పటి నుంచి ఇక మీ పత్రిక పైన మరి ఏ రకంగా ప్రజల క్రెడిబిలిటీ ఉంటుంది అనుకుంటున్నారు అర్థం చేసుకోండి. ఓ ప్రక్కన అవినాష్ రెడ్డిని కాపాడుకుంటుంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సిబిఐ అధికారులను సైతం పరిగెత్తించి పరిగెత్తించి వాళ్ళ మీద కేసులు పెట్టింది ఎవరు? వైసీపీ ప్రభుత్వంలో. మరి దీనిని బట్టి అక్కడ ఓ ప్రక్కన సిబిఐ పేర్కొందే వీళ్ళే అక్యూజ్డ్ అని చెప్పేసి ఛార్జ్షీట్లో నమోదు చేసినా కానీ లేదు లేదు అని చెప్పేసి సిబిఐ అధికారులు చివరికి అఫ్కోర్స్ ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఇవాళ ఉందిలేండి, ఆ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి బై ఈవినింగ్ అది అప్డేట్ వస్తుంది. వచ్చిన తర్వాత దానిపైన మనం మరొక వీడియో చేసుకుందాం. సో మొత్తం మీద ఈ ఫేక్ ప్రపంచంలో బ్రతికి అనవసరంగా ఆ గ్రాఫ్ ఉన్నది కాస్త కోస్తో మొన్న 39.4% ఎంత ఓటింగ్ ఉంది చూసారా, అక్కడ నుంచి ఇంకా క్రిందకి పడిపోతున్నారు. సో అది ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? వైసీపీ ఫేక్ ప్రపంచంలో బ్రతికేస్తుందా అనే దానిపైన ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.